Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మోడీని ఢీకొట్టడానికే జగన్ సిద్ధమయ్యారా? అవును, ఇప్పుడు పిక్చర్ క్లియర్గా వస్తోంది. నిన్నటిదాకా కథ వేరు, ఇప్పుడు వేరే కథ సాగుతోంది. పార్టీల అస్తిత్వానికే అసలైన సమస్యగా వక్ఫ్ బిల్ వచ్చింది. దీంతో ఆ రెండు పార్టీల అధినేతలకు అగ్ని పరీక్షగా మారింది. ఆ పార్టీలు వైసీపీ, బీఆర్ఎస్ అయితే వాటి అధినేతలు ys jagan, కేసీఆర్. ఇద్దరు నేతలు కాంగ్రెస్ పట్ల వ్యతిరేకతను పూర్తి స్థాయిలో బాహాటంగా చాటుకుంటున్నా బీజేపీ విషయంలో అంత దూకుడైతే చూపించలేరు అనే అంటూ వచ్చారు. దానికి తగినట్లుగానే గడిచిన 5 ఏళ్ల పాటు అంతా సాగింది. బీజేపీ ఏ బిల్లు ప్రవేశపెట్టినా లోక్సభ, రాజ్యసభలలో ఈ రెండు పార్టీలు మద్దతు ఇచ్చేవి. మరి ముఖ్యంగా వైసీపీ అయితే ఫుల్ సపోర్టుగా ఉండేది. ఇక వైసీపీ ఏపీలో ఓటమి చెందిన 10 నెలలుగా కూటమి సర్కార్ రాజ్యం చేస్తున్నా, అందులో బీజేపీ కూడా ఉన్నా వైసీపీ బీజేపీ మీదకు వెళ్లడం లేదు. అంతవరకు ఎందుకు, డీలిమిటేషన్ మీద చెన్నై వేదికగా డీఎంకే అధినేత స్టాలిన్ అఖిలపక్ష సమావేశం పెడితే దానికి వైసీపీ హాజరు కాలేదు. అదే సమయంలో మెత్తమెత్తగా ప్రధానికి ఒక లెటర్ రాసి ఊరుకుంది. సరే, ఆ గండం అలా తప్పింది అనుకుంటే ఇప్పుడు వక్ఫ్ బిల్లు పేరుతో మరొకటి వచ్చింది. బీజేపీ ప్రాణ సమానమైన ఈ బిల్లుకు వైసీపీ మద్దతు ఇవ్వడం లేదు. ఇస్తే కనుక వైసీపీకి మొదటి నుంచి అండగా ఉన్న ముస్లిం ఓట్లు మొత్తం పోతాయి. అందుకే ఈ బిల్లుకు మేము వ్యతిరేకమని వైసీపీ చెబుతోంది. చాలా కాలంగా చూస్తే కనుక బీజేపీని ఇంత బాహాటంగా వైసీపీ ఎదిరించడం ఇదే మొదటిసారి అని అంటున్నారు. ఇక ఇప్పటిదాకా మద్దతు ఇచ్చిన వైసీపీ ఇలా ఎదురు నిలవడాన్ని బీజేపీ ఏ విధంగా చూస్తుందన్నది కూడా ఒక చర్చగా ఉంది. బీజేపీకి లోక్సభలో మద్దతు సరిపోతుంది, కానీ ఎక్కువ మంది ఓట్లు వస్తే బాగుంటుంది అన్నది ఆ పార్టీ ఉద్దేశం. అలాగే రాజ్యసభలో తక్కువ ఓట్లతో అయినా బిల్లు పాస్ అవుతుంది. కానీ అక్కడ వైసీపీకి 7 ఎంపీలు ఉన్నారు. వారి మద్దతు ఉంటే ఘనంగా ఉంటుందని ఆలోచిస్తోంది. ఇక తమకు మద్దతని కాదు, ఈ బిల్లుని తుదికంటా వ్యతిరేకిస్తున్న ఇండియా కూటమి వైపు ఉండి అపోజ్ చేయడం అంటే వైసీపీ మీద బీజేపీకి ఏ రకమైన ఆగ్రహం వస్తుందో అన్న చర్చ కూడా ఉంది. అందుకే మాజీ మంత్రి పేర్ని నాని ఒక మాట అన్నారు, మేము వక్ఫ్ బిల్లుని పూర్తిగా వ్యతిరేకిస్తాం, దానివల్ల రాజకీయంగా మాకు ఇబ్బందులు వచ్చినా అని. మరి రాజకీయంగా ఏ ఇబ్బందులు వస్తాయన్నది ఆయన చెప్పలేదు, కానీ ఎవరికి వారే ఊహించుకోవాల్సి ఉంది అని అంటున్నారు. ఇక తెలంగాణలో చూస్తే కేసీఆర్ది అదే పరిస్థితి. బీజేపీని పూర్తిగా వ్యతిరేకించలేకపోయినా ఇప్పుడు అనివార్యత అలా వచ్చింది. లోక్సభలో బీఆర్ఎస్కి ఒక్క ఎంపీ లేరు, కానీ రాజ్యసభలో ఉన్నారు. ఆ పార్టీకి కేసుల భయం ఉంది అని అంటారు. కవిత ఇప్పటికే జైలుకు వెళ్ళొచ్చారు. ఇంత బాహాటంగా బీజేపీ వ్యతిరేకతను చాటుకుంటే ముందు ముందు ఎలా ఉంటుందో అన్న కలవరం అయితే ఉంది. మొత్తానికి వక్ఫ్ బిల్లు కాదు, కానీ జగన్, కేసీఆర్లకు ఇప్పుడు అసలైన అగ్ని పరీక్షగానే ఉంది అని అంటున్నారు.